హాయ్ అండి, ఈరోజు నేనైతే చెన్నంగి ఆకు ఇది కడిగి ఆరబెట్టుకున్న చెన్నంగి ఆకు. ఇప్పుడు కనబడతలేదు, నిన్న మార్కెట్కి పోతే కనిపించింది, తీసుకొచ్చినాం అన్నమాట. ఇది రోటి పచ్చడి చేసి చూపిద్దామని తీసుకున్నా. ఇది చెన్నంగి ఆకు. దీంట్లోకి ఒక 10-15 పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎల్లుగడ్డ ఒకటి, జీలకర్ర కొంచెం, కొంచెం చింతపండు. ఇది మిక్సీ పట్టుకుంటప్పుడు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇంతే, ఇంకా ఏం లేవు. ఈ వెల్లుల్లి అయితే కొంచెం తీసి పెట్టుకుంటే సరిపోతుంది, గర్భాయాలు ఏం అవసరం లేదు. ఇదైతే మనకు చాలా మంచిది. దొరికితే మార్కెట్లో మీరు కూడా తెచ్చుకోండి, ఒకసారి తెచ్చుకొని చేసుకోండి. ముందుగా మనం ఎండుమిరపకాయలు అయితే వేయించుకోవాలి. దూరగా వేగాలి, మాడకూడదు. మాడితే దాని టేస్ట్ అయిపోతుంది. చింతపండును కూడా దీంట్లోనే కొంచెం వేసుకొని కొంచెం వేడి వేడి అవ్వనివ్వాలి.
తీసేసుకోవడమే ఇంతే. ఇంకా కొంచెం నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఈ ఆకులు ఇది ఆరబెట్టుకున్నా, ఎండబెట్టుకున్నాడు కాదు, ఎండలో పెట్టుకోకూడదు, నీడకు ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టుకున్నా ఏం కాదు. రాత్రి అయితే నేను కడుక్కొని ఫ్యాన్ కింద పెట్టుకున్నా. ఇది పచ్చివాసన పోవాలి, పచ్చివాసన పోతేనే మంచిగా ఉంటుంది, లేకపోతే పసరు పసరు అనిపిస్తుంది కొంచెం. ఇదైతే ఇంకొక 2 మినిట్స్ అయితే వేగిపోతుంది ఆకైతే మనకు. ఇప్పుడు ఈ ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ని అయితే వేసుకోవాలి, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడే సరిపోతుంది. ఇది ఒక 2 మినిట్స్లో వేగిపోతుంది అనుకున్నాం కదా, అని ఇంతలో ఇది మిక్సీ పట్టుకున్నాం. ఇదైతే మిక్సీ పట్టుకొని వస్తుంది. ఇప్పుడు ఈ మిరపకాయలు అవన్నీ నలిగిపోయినాయి, ఆకు కూడా వేసుకున్నా. ఈ పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయింది. కొంచెం పోపు అయితే పెట్టుకుంటాను, పెట్టుకోకపోయినా మంచిగానే ఉంటుంది కానీ కొంచెం పోపు పెట్టుకుంటున్నాను. కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొంచెం కరివేపాకు, పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇదైతే ఎప్పుడో మా చిన్నోడు చిన్నప్పుడు ఒక 25 ఇయర్స్ క్రితం అయితే చేసిన. ఇప్పుడు ఎక్కడ కనబడతలేదు కదా, నిన్న మార్కెట్లో కనబడితే తీసుకొచ్చిన అన్నమాట. చాలా మంచిది ఇది, అందుకే సరే ఒకసారి చేసి మీకు కూడా చూపిద్దామని చేస్తున్నాను అన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మంచిగా కలుపుకోవాలి. ఇంతేనండి, మన చెన్నంగాకు పచ్చడి అయితే అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.